సిరిసిల్ల మున్సిపల్ ఎన్నికల వేళ జిల్లాలో తనిఖీలు ముమ్మరమయ్యాయి. సిరిసిల్ల పట్టణంలోని మానేరు వంతెన చెక్పోస్ట్ వద్ద బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వాహనాన్ని ఎన్నికల అధికారులు నిశితంగా తనిఖీ చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున నిబంధనల ప్రకారం అధికారులు ఈ చర్యలు చేపట్టారు. తనిఖీలకు పూర్తిస్థాయిలో సహకరించిన కేటీఆర్ చట్టం ముందు అందరూ సమానమేనని, తాము ఎప్పుడూ నిబంధనలకు కట్టుబడి ఉంటామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు.